పట్టుకో. ఆ, ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పండి, ఊరికే జస్ట్ ఇంట్రో.
సో ఇప్పుడు డెఫినెట్. సో ఇప్పుడు మన ఫండమెంటల్ కాన్సెప్ట్ ఏంటంటే మనం మనం అనుకున్నది ప్రకృతి ప్రపంచం.
ప్రకృతి ప్రపంచం, ఓకే.
ప్రకృతి అంటే ప్రకృతి అంటే మనం బేసికల్గా నాకు అర్థమైంది ఏంటంటే మనం పుట్టినప్పుడు ఎంప్టీ స్లేట్.
అవును
సో అది ప్రకృతిగా కన్సిడర్ చేస్తాం.
అవును.
ప్రపంచం ఏంటంటే మనం as and when we grow older or మనం పెరుగుతున్న అంటే బేసికల్గా ప్రకృతికి కొన్ని నెసెసిటీస్ ఉంటాయి, నీడ్స్ ఉంటాయి, ఆకలేసింది లేదా సంథింగ్ are అవి మనం బేసిక్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి.
ఉమ్. అదే అదే బేసికల్గా.
ఆ బేసిక్ రిక్వైర్మెంట్స్ మనకి somehow it was getting fulfilled eventual తెచ్చుకుంది.
అవును.
అంటే ఒకవేళ మరీ హంటర్ గ్యాదరర్ లాగా
ఉమ్.
In a very simplistic term దాన్నే మనం మార్చుకొని ఆ, దాన్నే కొంచెం కంఫర్టబుల్ గా చేసుకున్నానికి మనం కొంచెం డివైడ్ అయ్యాం.
okay.
అంటే బేసికల్ గా any work which is done is to fulfill some need, మనకున్న నీడ్ ఫుల్ఫిల్ అవడానికి చేస్తాం.
అవును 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 అవును.
అది రకరకాల మంది రకరకాలు చేసి మనం ఒకరికి ఒకరికొకళ్ళు చేసుకుంటున్నాం కాబట్టి అది అలా సెట్ అయింది, మొత్తం సిస్టమ్ అలా సెట్ అయింది.
ఉమ్. అవును
So as a human being me fundamental philosophy ఏంటంటే మనం ప్రకృతిలో బతికి ప్రపంచంలో వెళ్ళి బయటకు వచ్చాం, వెళ్ళేసి పని చేసుకొని బయటకు వచ్చాం.
అవును అవును.
సో ఈ పని అనే కాన్సెప్ట్ ఒక్కటి మాత్రం మనం నేర్చుకోవాలి, ఎలా చేయాలి అనే పని ఎలా చేయాలి అనేది నేర్చుకుంటే Ninety nine percent మనం we are able to live happily peacefully like the way we were before.
అది నేర్చుకోవాలి. అవును, very very good.
మనం ఎట్లా పుట్టినప్పుడు ఉన్నామో అదే స్థితిలో మనం బతుకుతాం అనేది కదా.
Absolutely, absolute abs very good, very good.
సో ఇది మన ఫండమెంటల్ గా ఒక ఎస్టాబ్లిష్ చేసుకున్న కాన్సెప్ట్. సో ఇప్పుడు దీనికి ఒక ప్రాబ్లం ఏంటంటే ఆ, ఇప్పుడు మీరు చెప్పిన కాన్సెప్ట్ నాకు అర్థమైంది. సో వర్క్ మనం ఏదైనా పని చేయాలనుకుంటే పని చేస్తే మనకి పని అంటే ఏంటి, బేసికల్ గా మనం దేంట్లో ఇన్వాల్వ్ అయినా మనకి టైం తెలియకూడదు. That is what we have defined as work. అది కూడా okay, that also I have experience multiple times. ఇది చాలా కాలం బట్టి నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను because Ayn Rand objectivism books చదివినప్పటి నుంచి నేను అదొక I'm able to somehow understand things. అంటే our Characterisation ప్రకారం.
Okay, very good, very good, very good.
So somehow I I understand that time తెలియకపోవడం అనేది ఆ టైంలో అంటే నేను చిన్న మిషన్ కొనుక్కున్నాను అంటే అది పెట్టి చూస్తే ఈవెన్ బ్రీతింగ్ కూడా చాలా ఏదో మెడిటేషన్ లో చేస్తే చెప్తారు కదా ఒక even breathing అవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేశాను.
అవును, I I got it. I I నాకు అర్థమైంది. ఓకే.
బట్ ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే అండి ఇప్పుడు టూ వన్
మళ్ళీ చెప్పు, వినపడలే. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, వినపడలే.
సో
పని.
ఇప్పుడు ఆ, ఇప్పుడు మన నేను చెప్తాను కాన్ఫ్లిక్ట్ ఏరియా ఎక్కడ వస్తుంది.
ఉమ్,
పనిలోకి వెళ్ళినప్పుడు మనం పని చేస్తున్నంత సేపు మనకి టైం తెలియదు అని నేను పర్ఫెక్ట్ గా ఎక్స్పీరియన్స్ చేశాను.
ఉమ్, ఉమ్,
డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది కరెక్ట్.
ఉమ్,
ఓకే. సెకండ్ థింగ్ వచ్చేసి పనిలో ఇంప్రూవ్మెంట్ అనేది మీరు చెప్పే నెక్స్ట్ పాయింట్ మీరు ఏం చెప్పారంటే, మనిషిగా ఉన్నాం కాబట్టి మనకి పనిలో కొంతవరకు ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తూ ఉండాలి, రైట్?
తెలియాలి. అవును, వితౌట్ కంపారిజన్.
వితౌట్ కంపారిజన్ మనకి ఇంప్రూవ్మెంట్ అంటే తెలుస్తూ ఉండాలి అనేది ఇంకొక పాయింట్, రైట్?
అవును.
సో ఫండమెంటల్ గా ఇది మనం అనుకున్న కోర్ అండి.
అవును అవును అవును.
నాకు మీరు చెప్పిన
ఓకే.
ఇక్కడ నాకు చిన్న ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఆ, అంటే what I have experience, అంటే నేను పర్సనల్ గా నేను ఎక్స్పీరియన్స్ చేసేది ఏంటంటే, ఆ, ఇప్పుడు దీనికి సింపుల్ ప్యారలల్, ఇప్పుడు మనం అన్నం తింటున్నాం అనుకోండి, ఆకలేసింది అన్నం తింటున్నాం. ఒక స్టేజ్ లో వచ్చేసి మనకు ఆ, అయిపోయింది, తీరిపోయింది, ఆగిపోయాం, తినేసాం అని ఒక ఫీలింగ్ వస్తుంది, ఒక సెన్స్ ఆఫ్ సెసేషన్ వస్తుంది, అయిపోయింది బాగుంది, నీళ్ళు తాగుతున్నాం అయిపోయింది. దా- అంటే తిన్న అనేది okay, let's take water as a better example. ఎందుకంటే తిండి మళ్ళీ తింటూనే ఉంటాము. So water is better example, దాహం తీరిపోయింది అని ఆగిపోతాం ఒక పాయింట్ కదా. సో ఆ వర్క్ విషయంలో how do we do this అంటే అప్పుడు అప్పుడు ఈజీ అయిపోతుంది కదా మనకి. ఆ, లేకపోతే ఏమవుతుందంటే నేను ఎక్స్పీరియన్స్ చేసేది ఏంటంటే, చేస్తే ఓ చేస్తాం, ఇంకా అదే పొద్దున్న రాత్రి ఇంకా there is no end to it.
అవును
తర్వాత ఏమవుతుందంటే you feel completely exhausted and drained కదా.
అవును అవును.
అప్పుడు ఏమవుతుంది, అది కొంతకాలం అలా కంటిన్యూ అయ్యాక ఏమవుతుందంటే what is happening వచ్చి ఇంకా పని ఏం చేస్తాం, చేయాలంటేనే ఒక సెన్స్ ఆఫ్ ఇనర్షియా వచ్చేస్తుంది కదా.
ఉమ్, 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 ఉమ్,
పని మీద ఇంట్రెస్ట్ లేక కాదు, అంటే బద్ధకం కాదు, లేజినెస్ కాదు, ఇంట్రెస్ట్ లేకపోవడం కాదు.
ఉమ్,
అంటే ఒకవేళ పొరపాటు దిగి దిగాం అనుకోండి, అనుకోకుండా ఏదో నాన్న నేను చూసుకొని దిగాను అనుకో, మళ్ళీ అదే అయిపోతుంది.
ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ పొద్దున్న రాత్రి ఇరవై నాలుగు గంటలు ఇంకా అదే దాంట్లో తిరుగుతూ.
ఓకే ఓకే. అయితే నేను నాకు అర్థమైంది నీ యొక్క ఫండమెంటల్ ప్రిమైస్. నేను ఊరికే కొన్ని మాటలు చెప్తా, ఊరికి ఇంతసేపు నీకు అర్థమైన దానికి ఇది కూడా జోడించి మళ్ళీ చూడు.
చెప్పండి.
ఇప్పుడు నీళ్లు తాగడం ఉంది కదా,
అవును,
అది టైం ప్రకారం చేస్తావా లేకపోతే అనుభూతి ప్రకారం చేస్తావా?
దాహం వేసింది తాగేది.
అంతే. సో టైం లేదు చూడు. So you are not following time structure here. ఓకేనా? ఇది పక్కన పెడదాం. నీకు దాహం వేస్తే తాగుతావు అంతే, అదర్వైజ్ ఊరికే కుండ దగ్గరికి వెళ్ళి కూర్చోవు కదా.
అవును, కరెక్ట్.
ఓకే. రెండవది, ఎగ్జిస్టెన్షియల్గా మనకు చిన్నప్పటి నుంచి చెప్పని లేదా నేను చెప్పిన తర్వాత ఎవడైనా కాస్త ఇంటెలిజెన్స్ ఉన్నవాడు చూస్తే అర్థమయ్యే విషయం ఏంటంటే, you are not drinking water again and again, you are just drinking water అంతే. నువ్వు ఇంతకుముందు తాగిన దాన్ని నీ మైండ్ లెక్క పెట్టుకోవడం లేదు.
There is lot of difference between saying again and again I'm drinking. No, you are always drinking water, end of the story. So ప్రతిసారి ఫస్ట్ టైం తాగినట్టే తాగుతున్నావు, ఇదొకటి, అవునా?
కరెక్ట్.
నీ మైండ్కి ఏ సమాచారం లేదు, you are not counting.
Correct.
ఇది నా మూడు వేల ఆరు వందల పన్నెండవ సారి అని చెప్పట్లేదు ఎప్పుడు.
Person.
అదే వివాహం అనుకో, ఇది మా సెవెంత్ యానివర్సరీ అంటాడు. లేకపోతే ఉద్యోగం అనుకో, ఇది నా పదిహేనో సంవత్సరం అంటాడు, అవునా?
Correct.
Counting అనేది ప్రపంచంలో ఉంది, ప్రకృతి విషయాల్లో కౌంటింగే లేదు. ఇది ఒకటి గుర్తించాల్సిన విషయం. ఇది కూడా అర్థం పక్కన రాసి పెట్టుకో. మూడవది, ఇప్పుడు ఏమంటారు, ఎలాగో పోలిక లేదా తీసేద్దాం అంటే నీళ్ళు తాగుతున్నప్పుడు ఎవరితో పోల్చట్లే. ఇష్టాయిష్టాలకు అతీతంగా చేస్తున్నావు నీళ్లు తాగడం చూడు.
Okay. Okay.
Neither you like it or you don't like it, you are just drinking water. So ఇష్టాయిష్టాలకు అతీతంగా అంటే అర్థం తెలుసా? You are that act is beyond the mind అని. So mind is only giving an instruction, go and drink water, but it is not interfering into that.
Okay. అది మెకానికల్ యాక్ట్.
Mechanical కాదు. So mechanical act, organic act ఒకనొక సమయంలో రెండు సేమ్ కనిపిస్తాయి, రెండు సేమ్ అనిపిస్తాయి, ఇట్స్ ఐడెంటికల్గా ఉంటాయి. బట్ కోర్లోకి వెళ్ళి చూస్తే ఒకటి ఆర్గానిక్గా జరుగుతుంది, ఒకటి మెకానికల్గా జరుగుతుంది. మెకానికల్ యాక్ట్కి ఆర్గానిక్ యాక్ట్కి చిన్న తేడా ఏంటో చెప్పనా? What a robot does is mechanical act, అంటే ఇలాగే చేస్తుంది, ఇలాగే చేయాలి అది. ఆర్గానిక్ యాక్ట్లో అలాగే జరుగుతుంది, కాస్త అటు ఇటుగా జరుగుతుంది. Sometimes you sit and drink, sometimes you stand and drink, sometimes you gulp, sometimes you gargle, many things happen. అదే నువ్వు మెకానికల్ యాక్ట్ అనుకో, it only gargle and drink.
అంటే మీరు చెప్పేది ప్రిసిషన్ ఉండదు అంటారు, అంతే కదా?
ఆర్గానిక్లో ప్రిసిషన్ ఉండదు,
పర్సెంట్.
మెకానిక్లో ప్రిసిషన్ ఉంటుంది. అందుకే మనం ఆర్గానిక్ వర్క్లో తప్పొప్పులని అంగీకరించే ఒక స్వభావాన్ని కలిగి ఉండాలి. కాస్త అటు ఇటు అవుతుంది, that's how exist. ఇప్పుడు ఉదాహరణకి ప్రతి సంవత్సరం ఎండాకాలం వస్తుంది, అవునా?
Correct.
కానీ ఎండాకాలం ఎగ్జాక్ట్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో రావట్లేదు, కాస్త అటో ఇటో వస్తుంది, బట్ వస్తుంది.
ఓహో.
It will come, but కాస్త అటో ఇటో ఈ రోజు రావచ్చు, లేదా రేపు సాయంత్రం వరకు రావచ్చు, but it will come.
Okay.
అదే ఆఫీస్ డ్యూటీ అనుకో, by ten o'clock you have to be there,
Correct.
అది మెకానికల్. సో రెండు ఒకటే, ఇది వస్తుంది అది వస్తుంది, ఇది ఖచ్చితంగా వస్తుంది అది ఖచ్చితంగా వస్తుంది, ఇది ఖచ్చితంగా వస్తుంది కానీ కాస్త అటో ఇటో అవుతుంది. That is called life. Delivery అవుతుంది కానీ అటో ఇటో అవ్వచ్చు, ఒక ఐదు నిమిషాలు అటో ఒక ఐదు నిమిషాలు ఇటో. No one knows exactly, that's what life is. అంటే నువ్వు ఎగ్జాక్ట్గా చెప్పలేవు ఎప్పుడు వస్తుందో, బట్ ఖచ్చితంగా వస్తుంది.
ఇక్కడ అసలు ఈ- ఇది ఒక పెద్ద ప్రాబ్లం మీరు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్. బట్ ఇప్పుడు ఈ- ఈ- ఈ అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే జనరల్ గా ఇప్పుడు ఇప్పుడు నాలాంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఫైవ్కి వస్తా అన్నారు, నాకు I am tuned to be at five.
అదే చెప్తున్నా, అది వరల్డ్లీ యాక్ట్ కాబట్టి do it.
మీరు చెప్పింది ఏంటంటే
That's what I'm saying. Since that is worldly act, do it mechanically, go by five.
Okay,
So ప్రాపంచికంగా నువ్వు ఏం చేసినా టైంని ఫాలో కాపో, ఎవడొద్దన్నాడు. నేను కూడా ఫాలో అవుతాను, నీకంటే ఎక్కువ ఫాలో అవుతా.
Very good.
కానీ
అలా ఇప్పుడు మనం వర్క్ గురించి కదా, మనం కోర్ పాయింట్.
అదే you are నా we're not talking about work, అక్కడికే వస్తున్నా. You are actually talking about job.
Okay okay
Job is different, duty is different and work is different. మూడు ఒకేలా కనిపిస్తాయి. ఒకడు చెత్త ఎత్తుతున్నాడు డ్యూటీగా, ఒకడు చెత్త ఎత్తుతున్నాడు యాజ్ ఎ జాబ్గా, ఒకడు చెత్త ఎత్తుతున్నాడు ఒక పనిగా. ఎగ్జాంపుల్, రోడ్డు మీద చెత్త ఎత్తేవాడు జాబ్లో చెత్త ఎత్తున్నాడు. నేను మా ఇంట్లో చెత్త ఎత్తినప్పుడు నా పనిగా చెత్త ఎత్తుతున్నాను. అదే ఆగస్టు పదిహేను రోజు అందరూ క్లీన్ చేసుకుంటారు, అది డ్యూటీ, అది మన fundamental duty to clean our roads on that day, for example.
okay
So duty is compulsory, job is optional.
okay
And work అనే దాన్ని మనం ఏమంటే నిష్కామ కర్మ లేదా పని, దాని యొక్క మూలం ఏంటంటే అది నీ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ అన్నట్టు. అది you just felt like doing and you are doing it, అంతే. అక్కడ కంపారిజన్ లేదు, ఏమి లేదు, ఆశించేది లేదు, కోల్పోయేది లేదు. You are absolutely okay. ఓ పాట పాడుతూ సరదాగా ఎత్తుతారా లేదా ఇంట్లో చెత్త?
right
job చేసేవాడు అలా చేయడానికి ఎందుకంటే వాళ్ళ బాస్ చూస్తే పాట ఎందుకు పాడుతున్నావు పాట అంటే ఆపేయాల్సి వస్తుంది.
okay
so duty is constitutional, అందరికీ సంబంధించింది. ఎగ్జాంపుల్, రెడ్ లైట్ దగ్గర నిలబడడం ఇష్టము కాదు, అయిష్టము కాదు, నిలబడాలి, that is duty. అందుకే ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి మన కాన్స్టిట్యూషన్లో. జాతీయ గీతం ప్లే చేసినప్పుడు నిలబడాలి,
right okay
అది డ్యూటీ. కానీ జాబ్ అనేది డ్యూటీ కాదు. జాబ్ అనేది నీకు అవసరం ఉంది డబ్బు, అందుకని చేస్తున్నావు. It's not duty. నీకు ఒకటి వస్తుంది, తద్వారా నీవు ఒకటి ఇస్తున్నావు. ఇప్పుడు నువ్వు రెడ్ లైట్ దగ్గర నిలబడితే ఏమీ రాదు నీకు,
perfect
still you do it, that's called duty. నీకు ఏమీ రాదు కానీ ఖచ్చితంగా నిలబడాలి, నిలబడకపోతే కేసు అవుతుంది.
perfect perfect
job అనేది రెసిప్రోకల్, నీకు డబ్బు వస్తుంది కాబట్టి చేస్తున్నావు. పని అన్నది దాని కోర్లో శుద్ధ కర్మ అని పిలుస్తాం, శుద్ధ శ్రద్ధతో చేసే శుద్ధ కర్మ, దాంట్లో ఫలితంతో సంబంధం లేదు.
right
You are just enjoying the process itself.
That's where meditativeness అనేది అక్కడ వస్తుంది. సో ఆర్గానిక్ అనేది పని, మిగతా job and duty not organic, it's purely mechanical. అందుకని అవి టైం ప్రకారం చేయవలసింది. అక్కడ ఎమోషన్ తీసుకురావడానికి వీల్లేదు, అక్కడ ఆనందాన్ని వెతక్కు, కుదరదు.
ఓకే, ఫైన్.
యా
ఇప్పుడు ఓకే అంటే ఓకే, సో నాకు అర్థమైంది మీరు చెప్పింది జాబ్ గురించి అర్థమైంది. సో బేసికల్గా అక్కడ ఆనందాన్ని
వెతక్కు. నీకు డబ్బులు కావాలి కాబట్టి జాబ్ చేస్తున్నావు.
కావచ్చు
అసలు డబ్బులు వచ్చింది రాకుండా జాబ్ చేసే ఉండకుండా చూపి.
అంతే కదా. సో అంటే అదే that is what అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే కొన్నిసార్లు నచ్చిన పని కూడా చేస్తాం కదా. సో that is మీరు చెప్పింది.
అందుకే దాన్ని జాబ్ అన్నాం.
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్లో మనం పని నచ్చినప్పుడు చేస్తున్నాం అనుకుంటున్నాం కదా. సో
ఎక్కడ దేంట్లో?
కన్వర్జేషన్ మనం ఒక హైపోథెటికల్ సిచ్యువేషన్ తీసుకుందాం.
అందుకే నువ్వు పని అన్నది ఒక్కటి చెప్పావు కాబట్టి అట్లా ఉంది.
అంటే
ఇప్పుడు పని, జాబు, డ్యూటీ, ఈ మనిషి ప్రతి మనిషి మూడింటిని చేస్తున్నాడు everyday.
Okay,
But same act but three different kinds of mind sets ఉన్నాయని నువ్వు గుర్తిస్తే చిక్కుముడి విడిపోతుంది.
అంటే ఇప్పుడు ఈషా గారు ఒక చిన్న ఒక చిన్న నేను ఎగ్జాంపుల్ ఇస్తాను, నేను దానికి కొంచెం హెల్ప్ చేయండి how to. Suppose నాకు ఒక ఒక విషయం గురించి తెలుసుకోవాలనిపించింది, ఓకే, క్యూరియాసిటీ కలిగింది, ఏదో ఒక ఏదో సమ్ లేదా టారిఫ్ ఏదో చూసాను న్యూస్లో, దాని గురించి తెలుసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు అది ఇప్పుడు తెలుసుకునే వల్ల నాకు ఎవరు డబ్బులు ఇవ్వరు. Okay, that is just for this example అనుకోండి. ప్రస్తుతం నేను దాని గురించి చదవడం మొదలు పెట్టాను, ఏదో గూగుల్లో కొట్టాను, కాసేపు గ్రాఫ్లో అడిగాను, తర్వాత ఏదో పేపర్లు తీసి చదివాను, ఏదో చేస్తాను. ఓకే, వర్క్ గోయింగ్ ఇప్పుడు and that continues for an entire day అనుకోండి.
ఓకే.
మార్నింగ్ నాకు ఇది అయ్యింది and I have done it till the end of the day. నేను ఏదో చేసుకుంటూ వెళ్తాను, టైం తెలియలేదు, అంతా అయిపోయింది, ఎండ్ రోజంతా గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఇప్పుడు నేను చేసింది పనే జాబా, ఎందుకంటే జాబ్ కాదు,
ఆ మూడు కాదు, ఆ మూడు కాదు, ఆ మూడు కాదు, అది
మీరు చెప్పిన పని డెఫినేషన్ లో కూడా ఇది రాదు కదా.
రాదు. ఆ మూడు కానే కాదు. పని అంటే where you are acting upon.
ఇప్పుడు నేను తెలుసుకోవడానికి ప్రయత్నం
See, ఒకటి గుర్తుపెట్టుకో, పని అంటే ఎండ్ ఆఫ్ the thought అని.
ఇప్పుడు నాకు అర్థమైపోయింది అనుకోండి, ఈ పర్టికులర్ విషయం గురించి నాకు ఒక ఒక క్యూరియాసిటీ కలిగింది, ఎండ్ ఆఫ్ డేకి నాకు అది మొత్తం అర్థమైంది. సపోజ్ పని లేదు అనుకోండి,
ఒకటి నేను మళ్ళా నువ్వు ఊరికే ఏది నువ్వు ఊరికే ఏది సెర్చ్ చేయవు. ఇప్పుడు తెలియక సెర్చ్ చేసేవాడు ఒకడు, వాడికి తెలియదు ఎలా సెర్చ్ చేయాలి, అందుకని ట్వంటీ ఫోర్ అవర్స్ తీసుకున్నాడు. తెలిస్తే ఎలా సెర్చ్ చేయాలో తెలిస్తే ఎవడు అంతసేపు సెర్చ్ చేయడు. దాన్ని మనం ఎక్స్పీరియన్స్ అంటున్నాం.
అవును సార్, కరెక్టే మీరు చెప్పినట్టు. అంటే
అందుకని ఇప్పుడు నువ్వు నిజంగా ట్వంటీ ఫోర్ అవర్స్ హైపోథెటికల్ అన్నావు కాబట్టి I'm okay with it. నిజంగా నిజంగా ట్వంటీ ఫోర్ అవర్స్ సెర్చ్ చేసావనుకో, basically you are simply saying you don't know how to search.
అంటే
అట్లా అందుకని అది అది ఇర్రెలవెంట్. సెర్చ్ చేస్తే నీకేదో అవసరం ఉండి సెర్చ్ చేస్తావు. ఇప్పుడు లేడీస్ చెప్పుల గురించి నువ్వు ఎప్పుడైనా సెర్చ్ చేస్తావా?
అంటే దాని గురించి క్యూరియాసిటీ కలగదు కదా సార్. సెర్చ్ అయితే చేస్తాను.
నీకు ఉపయోగ సి ఇప్పుడు షార్ట్స్ చూసే చూడడం అనేది పని కిందికి రాదు, అది టైం పాస్. అంటే you don't know how to kill the time, so you do something. అవన్నీ వదిలే, అదంతా irrelevant.
Okay, very good, very good, very good. అది అది వదిలేసండి. ఇప్పుడు ఆ, అంటే not even that,
అంటే మనం మనం ఆ, ఏమంటారు సూపర్ఫిషియల్ క్లాస్లో సి సూపర్ఫిషియాలిటీలోకి ఎంటర్ కావద్దు.
productive work మీరు చెప్తే కాదు కాదండి, సూపర్ఫిషియల్ కాదు.
ఆ.
నేను ఒక ఎగ్జాంపుల్ కోసం వెతుకుతున్నాను, just to express myself better అంతే. సపోజ్ ఒక్క పర్టికులర్, ఇప్పుడు బేసికల్గా అండి, పని చేసిన తర్వాత మీరు ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంటుంది కదా, that is one, and sense of being drained, ఇవి రెండు కదా.
అదే చెప్తున్నా, జాబ్లో అది జరగచ్చు, రియల్ వర్క్లో neither satisfaction is there, draining is there, because there is no authority. ఇప్పుడు డ్రైన్ ఎప్పుడైతావు? ఖచ్చితంగా చేయవలసి వచ్చింది కాబట్టి చేస్తూ చేస్తూ డ్రైన్ అవుతున్నావు.
ఆ, ఆ.
నిజంగా నువ్వు ఒ- ఒక్కడి ఉన్నావు అనుకో అడవిలో, అసలు నువ్వు డ్రైన్ అవ్వడమే ఉండదు. నీకు పని ఆపాలనిపిస్తే ఆపేసి పడుకుంటావు పోయి. నిద్ర వచ్చినా ఆపుకొని ఎవడు పని చేస్తాడు? ఒక ఉద్యోగి చేస్తాడు. ఇప్పుడు ఆ నైట్ పూట డ్యూటీలు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? అథారిటీ ఉంది పైన, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు పర్యవేక్షణ చేస్తున్నారు, ఇలా చేస్తేనే తనకు డబ్బు వస్తుంది. ఇలాంటి రకరకాల కారణాల చేత మనిషి డ్రైన్ అవుతున్నాడు. Otherwise that is non existential. You do it or you don't it. ఈ డ్రైనింగ్ ఏంటి, శాచురేషన్ ఏంటి, ఇవన్నీ రోగ లక్షణాలు. అంటే మన కర్మ బాలేక చేస్తున్నాం అట్లా.
అంటే ఇప్పుడు బుక్ చదివారు అనుకోండి.
పక్కన పెట్టి రేపు చదువు అబ్బా, క్యా ఫరక్ పడతా.
ఆ, లేదు లేదు, వదిలేసి అంటే నేను అలాగే అనుకోలేదు. ఇప్పుడు పుస్తకం చదివాను అనుకోండి, నేను చెప్పేది ఎలా అంటే, ఇప్పుడు నేను I just trying trying to get one example.
ఉమ్, ఉమ్,
అంటే మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్. మీరు చెప్పింది ఎలా ఉందంటే, మీకు అంటే ఇప్పుడు ఒక యాజ్ ఏ కిడ్ ఎవరో వాటెవర్ వాడికి ఆడాలంటే ఆ- ఆడతాడు, లేకపోతే పడుకుంటాడు.
ఉమ్. అంతే
That's how what you're defining. అంటే మీరు చెప్పిన పని కూడా అట్లానే.
అంతే, that is life. అది అదొక్కటే లైఫ్. ఒకటి గుర్తుపెట్టుకో, లైఫ్ అంటే you have no authority, you are acting independently.
ఆ, ఆ, కానీ అంటే ఇప్పుడు దాంట్లో చిన్న ప్రాబ్లం ఏంటంటే మీరు మీకు మీకు అర్థమైంది
ఇంకో ఇంకొకటి నేను నీకు చిన్న సలహా ఇద్దాం అనుకుంటున్నా.
ఇప్పుడు లేజినెస్ అనేది
నే- ఆహా, నేను నీకు నేను నీకు సలహా నేను నీకు సలహా ఇద్దాం అనుకుంటున్నా.
చెప్పండి చెప్పండి.
ప్రాబ్లం అనే పదం ఎక్కువ వాడకు.
Okay.
It is very dangerous. అంటే ప్రతిదాన్ని ప్రాబ్లం అనుకు, these are not problems.
Okay.
అంటే మన ఉదాహరణకి ఆ, ఒక చిన్న రాయిని ఒక కొండ అనుకోవద్దు మనం.
Okay.
రెండిట్లో సబ్జెక్ట్ మ్యాటర్ ఒకటే, బట్ రాయి రాయే, కొండ కొండనే. అట ప్రాబ్లం అనే పదానికి ఒక ఒక మూలార్థం ఉంది. ఆ మూలార్థాన్ని మనం ప్రాబ్లం అంటే something very serious which you cannot solve or you have to work hard to solve it.
Okay.
So అందుకని ప్రాబ్లం అనే పదం వాడామనుకో, that becomes the biggest problem. నీ మైండ్కి అంతా తెలుసు వీడు ప్రాబ్లం అంటున్నాడంటే ఇది మనది కాదు, ఇది చాలా ఇంపాసిబుల్ అని చెప్తుంటుంది. అందుకని ఇది ప్రాబ్లమ్స్ కాదు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్, లేకపోతే ఆమె- ఆయన ఇది చిన్న విషయమే నాకు అర్థం కావట్లే, ఇట్లా మనం మాట్లాడామనుకో అర్థమవుతుంది. ఉమ్, ఉమ్.
Correct, exact. అంటే దాన్ని
నువ్వు చెప్పినవి ఏవి ప్రాబ్లమ్స్ కావు అవి. ఒక్క నిమిషం లైన్లో ఉండు. ఆ రెడ్డి గారు
రేయ్
ఎక్కడున్నారు?
గురుగారు వచ్చాను, ప్లేస్కి వచ్చాను.
అది ఎక్కడున్నారు కరెక్ట్గా?
మనది ఎక్కడ అపార్ట్మెంట్ ఎక్కడ? ఈ ఆ, మణికొండ పురపాలక సంఘం
ఆ, అపర కర్మల దాని opposite building, Nature's Nest one nought one one nought three ఏ బ్లాక్లో వన్ నాట్ త్రీ వస్తున్నా.
one not three ఏ బ్లాక్ లో వన్ నాట్ త్రీ. ఓకే.
ఉమ్. ఆ, చెప్పు మిత్రమా.
ఆ, ఇప్పుడు ఓకే ఫైన్. ఇప్పుడు దాంట్లో ఒక ఒక చిన్న అండర్స్టాండింగ్ ఎక్కడ వస్తుంది?
ఉమ్,
ఇష్టం ఉంటే చేస్తాం, లేకపోతే లేదు. ఓకే, let us
ఉమ్. కాదు, అదే మళ్ళీ నువ్వు పొరపాటు పడ్డావు.
అదే చెప్పండి.
అసలు ఇష్టాయిష్టాలకు అతీతం. నేను ఈ మూడు విషయాలు కూడా, జాబ్ కానీ, కర్మ కానీ, డ్యూటీ కానీ, అక్కడ ఇష్టాయిష్టాలు తీసుకునే రావద్దు. End of the mind. Job చేస్తున్నావు, ఇష్టము కాదు అయిష్టము కాదు, అవసరం, పైసలు కావాలి. ఓకే, అర్థమైందా?
ఆ ఎలిమెంట్ తీసేయండి సార్, అది ఒప్పుకుంటాను.
ఒకటి. రెండోది డ్యూటీ.
అది అంటే హండ్రెడ్ పర్సెంట్ అండర్స్టాండ్
ఆ, డ్యూటీ రోడ్డు మీద నువ్వు రైట్ సైడ్ పడితే నిలబడ్డావు, ఇష్టము కాదు అయిష్టము కాదు, అర్థమైందా?
అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒప్పేసుకున్నాను. అది కూడా ఒప్పేసుకున్నాను.
నిజంగా వర్క్, నిజమైన ష్- నిష్కామ కర్మ కూడా ఇష్టాయిష్టాలకు అతీతం. ఈ మూడిట్లోనూ మనసు లేదు. నువ్వు ఇష్టాయిష్టాలకు వచ్చావనుకో, నువ్వు జీవితకాలం సఫర్ అవుతావు. అందుకని అర్థం చేసుకోవాల్సిన ఆ,
ఇప్పుడు ఒక ఒక చిన్నది ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్. ఓకే, ఇప్పుడు ఇప్పుడు నేను ఒక ఒక ఫుల్ డే నాకు ఖాళీ అండి, nobody is observing. Okay, నాకు అథారిటీ లేదు.
okay.
Okay, nobody is going to question
ఆ, ఆ, um.
అప్పుడు నేను సపోజ్ ఆ వన్ డే మొత్తం అసలు ఒక్కనే ఉన్నాను, నథింగ్.
అయ్యా రెడ్డి గారు రండి. ఉమ్.
Then అక్కడ ఇప్పుడు is there any activities నేను చేశాను అనుకోండి, అక్కడ కర్మ అనేది మీరు చెప్పారు, మీరు మీరు చెప్పారు, నేను చెప్పారు.
నమస్కారం. నమస్కారం. ఆ, ఆ. కాదు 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 అటువంటి నిష్కామ కర్మ అనేది ఏంటంటే you are not expecting anything from that act. నువ్వు జాబ్ కూడా నిష్కామ కర్మలా చేయవచ్చు, డ్యూటీ కూడా నిష్కామ కర్మలా చేయవచ్చు. ఎక్స్పెక్టేషన్ డ్రాప్ అయింది, whatsoever comes you take it అంతే. మనం ఫస్ట్ నిష్కామ కర్మ వైపు వెళ్ళలేదు ఇంకా, అది సబ్ సబ్జెక్ట్ డిఫరెంట్ మ్యాటర్.
రైట్ సార్, మనకి నా మన
అందుకని ఫస్ట్ మన కాన్వర్జేషన్లో ఇప్పుడు అది పక్కన పెట్టి శుద్ధ కర్మ, జాబు, డ్యూటీ ఈ మూడింటిని నువ్వు అర్థం చేసుకో నీ యొక్క పనుల్లో. జాబ్లోను డ్యూటీలోను అథారిటీ ఉంది.
అగ్రి, అది హండ్రెడ్ పర్సెంట్ అగ్రి సార్. అది అది అంతవరకు అసలు డౌట్ లేదు.
ఉమ్, అర్థమైంది.
నా only problem only area of concern ఏంటంటే, ఇప్పుడు ఒక ఒక పని స్టార్ట్ చేసి దాంట్లో మొత్తం చేసుకుంటూ వెళ్ళిపోకుండా
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం
నే- నేను ఒక మాట చెప్తా, అసలు ఆ కాంటెక్స్ట్ ఎక్కడ వస్తుంది? ఓన్లీ పైన అథారిటీ ఉన్నప్పుడే వస్తుంది.
అంటే మనకి కొన్నిసార్లు ఇంట్రెస్టింగ్ ఏదైనా అనిపిస్తే చేస్తూ ఉంటాం.
అది వేరు. ఇంక తద్వారా నువ్వు దాన్ని దాని రిపర్కాషన్స్ అంగీకరించలేదు. ఇంట్రెస్ట్ అనిపించింది, బుక్ చదివావు, రేపు రేపు తలనొప్పి లేచిందా, దాన్ని యాక్సెప్ట్ చేయి.
అంటే నా నేను నేను కష్టపడి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాను ఏంటంటే, అంత తల యాజ్ ఎ టీచర్ నేను తలకాయ నొప్పి వచ్చేదానికి చదవను కదా.
ఉమ్, ఉమ్. నేను అంటున్నది నీకు ఇప్పుడు ఇద- ఇదంతా చెప్పినా స్టిల్ నాకేదో ఇంట్రెస్ట్ అనిపించింది, నేను ఏదో చేస్తున్నాను, దాని రిపర్కాషన్స్ అంగీకరించు.
ఇప్పుడు యాజ్ ఎ డైరెక్టర్ అదే ప్రాబ్లం.
నీకు అథారిటీ లేదు, ఏం లేదు, I agree. ఇంకోటి, ఇంత కాంప్లెక్స్ చేయకు మ్యాటర్, అన్ని ఎగ్జాంపుల్స్ అక్కర్లే. Just understand and look, check in your life and again మళ్ళీ అండర్స్టాండింగ్ వస్తుంది. ఇప్పుడే అర్థం చేసుకుంటే ఎట్లా? ఇప్పుడు నీ లైఫ్లో కర్మని, నీ లైఫ్లో జాబ్ని, నీ లైఫ్లో డ్యూటీని ఒక ఆరు నెలలు గమనించు, మళ్ళీ అక్కడి నుంచి ఒక రిఫైన్డ్ థాట్ వస్తుంది. ఇప్పుడే మనం చేయకుండా దాన్ని అర్థం చేసుకోకుండా మాట్లాడుతూ పోయామనుకో, it's all thinking process. ఇప్పుడు మాట ఆలోచనలో పెడుతున్నాం.
ఓకే ఓకే అంటే ఇప్పుడు పోనీ
సో కొంత ఆచరించాలి, మళ్ళీ అక్కడి నుంచి ఆలోచనలు పుడతాయి, అవి చాలా బాగుంటాయి. అక్కడ నువ్వు ప్రశ్న సరిగ్గా పుడుతుంది. ఇప్పుడు నువ్వు తడుముకుంటున్నావు ప్రశ్నల కోసం, అట్లా ఎందుకు హార్డ్ వర్క్?
ఫైన్, ఓకే.
అంటే ఎగ్జాంపుల్స్ కోసం వెతుకొద్దు, నీకు నిజంగా అర్థమైతే ఎగ్జాంపుల్ వచ్చేస్తుంది.
సో ఇప్పుడు మీరు ఓకే, అంటే నేను ఎక్స్ప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తాను.
ఏ అసలు సంశయం లేకుండా నీ నోరు మాట్లాడేస్తుంది, నీ మనసు ఫంక్షన్ చేస్తుంది. If you really understand. Example address చెప్పినట్టు రప రప టప టప చెప్పేస్తుంది తెలిస్తే
ఓకే, పర్ఫెక్ట్.
అంతే. అందుకని నువ్వు చెప్పింది బాగుంది, నీ అబ్జర్వేషన్స్ చాలా వ్యాలిడ్. ఏమంటారు మోస్ట్ ఏమంటారు ఆ, దమ్మున్న కాన్వర్జేషన్ ఇది, వెరీ గుడ్. సో మళ్ళా
ఓకే, సో జస్ట్ ఒక లైన్లో సమరైజ్ చేస్తానండి మీరు చెప్పింది.
సమ్మరైజ్ సమ్మర్ సమ్మరైజ్ సమ్మరైజ్ చేయి.
అంటే నేను అంటే చేయాల్సిన అంటే టేక్ అవే నాకు ఏంటంటే,
ఏ, చెప్పు చెప్పు చెప్పు.
అంటే ఇప్పుడు what ever I'm experiencing, అంటే ఇన్ కేస్ నేను చెప్పాను నేను చెప్పిన ఈ ఎగ్జాషన్ ఇవన్నీ వస్తున్నాయి అంటే దాంట్లో ఎక్కడో ఒక element of authority or some element of coercion or force ఎక్కడో ఉంటుంది.
ఉమ్,
నేను ఇంకా గుర్తించలేకపోయే అవకాశం అయితే ఉండు ఉండి ఉండొచ్చు
Maybe very very good, very good. అవును
కదా. సో సో బేసికల్ గా నేను ఒకవేళ కానీ అలసిపోతున్నా అంటే దాన్ని నేను చూడాల్సిన పాయింట్ ఆఫ్ వ్యూ నేను అనుకుంటున్న పని కాదు, it is either a job or duty లాగా చేస్తున్నాను అన్నది మెయిన్ అబ్జర్వేషన్ అండి నాకు అర్థమైంది మీరు చెప్పింది.
Very good, very good.
So ఇది నేను టేక్ అవే లాగా వర్క్ చేస్తే మేబీ I might
ఇంకోటి చివరిగా బా బాయ్ చెప్పింది ఇంకొక మాట చెప్తా.
future insights might
నువ్వు ఏకాంతంలో ఉన్నా, ఏకాంతంలో అడవిలో ఉన్నా అథారిటీ ప్రివేల్స్. ఆ స్లేవ్ మైండ్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు చాలామంది ఎవరో చెప్తేనే చేస్తారు మంచిగా, ఎవరు చెప్పలేదనుకో పిచ్చి పిచ్చికుంటారు.
కానీ ఎవరు చెప్పకపోయినా మంచిగా ఉంటే అది అది కూడా slave పాయింటే కదా.
Then he understood, he understood life.
Are అదే కదండి, అంటే దానికి మీరు చెప్పింది కరెక్టే. సో బేసికల్గా ఎవరో చెప్తే కొన్ని రోజులు నీట్గా ఉంటాం, నేర్చుకుంటాం.
అంటే అలవాటు అయిపోయింది మనకు చిన్నప్పటి నుంచి.
తర్వాత వాడు మన మైండ్ లో వాడు మన మైండ్ లో వచ్చేసినట్టే కదా.
అదే చెప్తున్నా, వాడితో సంబంధం లేకుండా నువ్వు శ్రద్ధగా పనిచేస్తున్నావు, నీకు సాధ్యమైనంత. ఎండ్ ఆఫ్ the story
okay, రైట్ అండి, thank
అంతే. నీకు ఎంత సాధ్యమో అంత చేస్తున్నావు పరిపూర్ణంగా. వంద మంది బాగాలేదన్నా నాకు అంతే అయిందండి అని చెప్తావు అంతే. లక్ష మంది మెచ్చుకున్నా ఏమో వాళ్ళు ఎందుకు మెచ్చుకుంటారో తెలియదు, నాకు ఎంత సాధ్యమేం చేశానంట. You are absolutely ఏమంటారు, నీ యొక్క పనిని నువ్వు పరిపూర్ణంగా చేస్తున్నావు తప్ప you are not expecting. అది అల్టిమేట్. అట్లా మనం రోజంతా ఉంటాం కుదరదు. అట్లా మనం ఎప్పుడైనా ఏకాంతం ఉన్నప్పుడు అలా చేస్తే మనకి అన్ని పార్శ్వాలు తెలుస్తాయి. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నాం కాబట్టి తప్పదు. అది పొద్దుస్తమానం నిష్కామ కర్మ చేస్తూ పోతే మనం అడుక్కు తినాల్సి వస్తుంది.
లేదండి, అది కూడా కాదు. అంటే మీరు చెప్పిన ఒక్క వన్ వన్ స్మాల్ ఒక్క అండర్స్టాండింగ్ ఇవ్వండి. కాన్ఫ్లిక్ట్ ఎక్కడంటే ఆ, మీరు చెప్పింది కరెక్ట్ అయి ఉండొచ్చు, కాన్ఫ్లిక్ట్ కాదని ఏదో ఒకటి అనుకోండి మీరు.
మళ్ళీ కాన్ఫ్లిక్ట్ అంటే ఆచరిస్తే ఆచి నేను if you think too much conflict is there, if you start doing there is no conflict.
రోజు Okay, అంటే అంటే మీరు చెప్పింది correct.
చేస్తూ పో. C
Let me let me introspect అంటే ఒక పని చేసి తర్వాత దాన్ని ఎట్లా అంటే మీరు చెప్పింది కరెక్ట్. There is definitely ఒక పర్టికులర్ ఎక్సర్సైజ్ అయితే నాకు కనిపిస్తుంది చెప్తున్నాను.
ఇప్పుడు నేను నీకు చిన్న విషయం చెప్తా. ఇప్పుడు ఒక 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 విమానం ఫిట్ చేయాలంటే ఎంత కాంప్లెక్స్ అది. అది విమానం మెకానిక్కి
అవును.
వాడికి తెలుసు ఎట్లా చేయాలో. కాన్ఫ్లిక్టే లేదు, ప్రాబ్లము లేదు, హెడేకు లేదు. He knows the order. చేస్తూ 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 తెలుసుకున్నాడు, అయిపోయింది అట్లా. Though it is mechanical act, but something అక్కడ ఒక హార్మనీ ఉంది. మనం ఆలోచిస్తూ పోకూడదు. ఆలోచనల మీద ఆలోచనలు, ఆలోచన రాగానే దాన్ని తర్కించి ఇంకో ఆలోచన, అట్లా కాదు అసలు. ఆలోచనలు ఒక రెండు మూడు చేసిన తర్వాత దాన్ని ఆచరించి చూడాలి ఒక రెండు మూడు నెలలు. ఎగ్జాంపుల్ ఎలా ఉందంటే, ఇప్పుడు పుస్తకం ఎలా రాయాలి అంటే, ఇప్పుడు నాలాంటి వాడు చెప్పాడు, చెప్పిన తర్వాత ఇలా రాసిన తర్వాత మరి అది సరిగ్గా రాకపోతే ఇది ఆలోచన అంతే, ఇంకా వాడు రాయలే.
చాలామంది చేసే పని అదే, ఆలోచనలకి ఆలోచనలు జోడిస్తూ పోయి పెద్ద కాంప్లెక్స్ థాట్ ప్రాసెస్ క్రియేట్ చేసు. అంత లేదు అక్కడ బొమ్మ, ఉత్తదే లైఫ్. సరే, మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాంలే.
ఓకే.
యా, మంచిది.